పదిహేడవ తారీఖు రోజు కిషన్ రావుపేట గ్రామానికి చెందిన సల్లూరి మల్లేష్ కుల దురహంకార హత్య జరిగిందనేది మనకందరికీ తెలుసు. అయితే ఇంతవరకు ఆ కుటుంబానికి రావలసిన చట్ట ప్రకారం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారం రావాల్సినవి కూడా రాలేదు. అలాగే ఆ హత్యకు సంబంధించి ఎవరెవరైతే అందులో భాగస్వాములు అయ్యారో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఇంతవరకు వాళ్ళని కూడా అరెస్ట్ చేయలేదు, ఒక ముగ్గురిని తప్ప. సో కాబట్టి ఏంటంటే మేము యూనివర్సిటీ ప్రొఫెసర్లుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, నా పేరు K Lakshminarayana, professor K Y Ratnam, Osmania university professor Venkatadas, తర్వాత మనకు సంఘాలు ఉన్నాయి ఇక్కడ, మార్వాడి సుదర్శన్ గారు, ఆర్గనైజేషన్ పేరు
Dalit liberation front,
దళిత లిబరేషన్ ఫ్రంట్, ఇక్కడ
Sarojana కుల
Sarojanamma మన కుల అసమానత నిర్మూలన పోరాట సమితి. సో మేమందరం ఇవాళ కలెక్టర్ని ఎస్పీని కలవటానికి వచ్చాము. ఒకటేమో దళిత బాధిత కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, మూడెకరాల భూమి. ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వలేదు, మూడెకరాల భూమి ఇవ్వలేదు. ఆయన ఎంఆర్ఓ అంటాడంట, మీరే చూసుకోండి భూమి అంటారట. ఎవరన్నా వాళ్ళే చూసుకుంటారో గ్రామంలో? ఎంఆర్ఓ బాధ్యతగా ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, లేకపోతే ఎక్కడెక్కడ ప్రైవేట్ భూములను మనం కొని ఇవ్వచ్చు అని ఆయన వెళ్ళి ఈ నాలుగు దిక్కులో ఉన్నాయి, ఈ నాలుగు దిక్కుల్లో మీరు ఎక్కడ తీసుకుంటారని ఆయన అడిగి తీసుకోవాలి, చెప్పాలి. కానీ అలా కాకుండా ఈ కుటుంబాన్ని దగ్గరికి వచ్చి మీరే చూసుకోండి అని అంటే ఒక రకంగా అది ఒక బాధ్యత గల మాటలు కాదని మేము స్పష్టం చేయదలుచుకున్నాం. ఇంతవరకు మూడు ఎకరాల భూమి ఇవ్వలేదు, ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇంతవరకు ఇవ్వలేదు. తర్వాత కుటుంబం దాదాపు ఒక ఇరవై లక్షల అప్పుతో ఇప్పుడు ఉంది. దానికి సంబంధించి కూడా వాళ్లకు రావాల్సిన పరి పరి కంపెన్సేషన్ ఇంతవరకు రాలేదు. రెండవది ఏంటంటే ఇందులో ఒక మేము మొన్న వచ్చి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసినప్పుడు ఇందులో ఇంకా ముగ్గురు నలుగురు ఇన్వాల్వ్ అయ్యారు, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ. అందులో ఈ సూత్రధారి అని అంటే మేము అట్లా అంటున్నాము, it is subject. అది ఈ చంద్రయ్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన కాల్ డేటాను బయటికి తీయాలి, ఆయనను ప్రధాన ముద్దాయిగా చేర్చాలి. ఇందులో ఇంకొక సమస్య ఏంటంటే ఇందులో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి కూడా చెందిన వాళ్ళని అంటున్నారు. సో కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు కాపాడతారా అని కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా మేము ప్రశ్నిస్తున్నాము. అంటే దళితుల మీద దాడులు జరిపి చంపితే దురదృష్టవశాత్తు దళితులే కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారని అంటున్నారు. మరి దళితుల కాంగ్రెస్ నాయకులు మరి మీరు కాపాడుతారా వాళ్ళని, మరి దళితుల దిక్కుంటారా, మీరు తేల్చుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా మేము చెప్తున్నాం. ఇక మూడవది, పోలీసు అధికారుల మధ్య నిందితుల మధ్య సంబంధాలు ఏంటి? పోలీస్ స్టేషన్కు దగ్గరనే ఆ హత్య జరగడం అంటే దాని అర్థం ఏమిటి? మనము ఎప్పుడైతే రక్షణ కోసం పోలీస్ స్టేషన్కు పోతే రక్షణ ఇచ్చే బదులు అక్కడ ఎస్ఐ మా దగ్గర ఎస్ఐ లేడు తర్వాత వస్తాడని చెప్పి వెనక్కి పంపించిన అర్ధ గంటలోనే చంపేశారంటే మరి అక్కడ పోలీసులకును నిందులకు నిందితులకున్న సంబంధాలు ఏంటి అనేది వీళ్ళు తప్పకుండా కలెక్టరు దీని మీద విచారణ జరిపించాలి. జరిపి నిజ నిజాలను ప్రజలందరికీ తెలపాలి. అలాగే డిఎస్పి, జగిత్యాల డిఎస్పి ఆయన కూడా ఒక ఆఫీసర్గా కాకుండా ఒక ఆఫీసర్గా రూల్స్ రెగ్యులేషను చట్టాన్ని అమలు చేసే బదులు ఆయన ఆయనే నిందితుల వైపు నిలబడి పనిచేస్తున్నట్టుగా చాలా ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఆయనను ఆయన గనక ఇంకా విచారణ అధికారంలో ఉంచితే ఆయన ఏ రకమైన న్యాయం చేయడనేది తేలిపోయింది. కాబట్టి ఆయనను ఇక్కడ విచారణ అధికారిగా ఉంచకుండా వేరే ఒక నిజాయితీ గల అధికారిని నియమించాలనేది. ఇక చివరిది ఏంటంటే ఈ దురహంకార హత్య వెనక ఉన్న నిందితులందరి పైన చట్టపరమైన అన్ని రకాల కేసులు పెట్టాలి. తర్వాత విచారణ చాలా నిష్పక్షపాతంగా జరగాలి. మేము యూనివర్సిటీ ప్రొఫెసర్లుగా కోరుకునేది ఏంటంటే మన రాష్ట్రంలో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇక్కడ పీడిత కులాలపై దాడులు జరిగితే సహించేది లేదు. ఇది ఇది చివరి హత్య కావాలి అని మేము కోరుకుంటున్నాము. ఆ రకంగా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ వాళ్ళు తమ బాధ్యతలను నిర్వర్తించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సల్లూరి మల్లేష్ కుల దురంకార హత్యలో సూత్రధారి అయిన మల్కూరి చంద్రయ్య కాల్ డేటాను బయట పెట్టాలి. ఈ మల్కూరి చంద్రయ్యనే ప్రధానమైన వ్యక్తి కాబట్టి ఆయన పోలీసులతో ఏం మాట్లాడిండు, పోలీసులు ఈయనతోనే మాట్లాడిండు, దయచేసి ఇది బయట పెట్టాలి. లేకపోతే పోలీసులను తర్వాత ఈ చంద్రయ్యను మేము నిందితులుగానే మా సమాజం గుర్తించుకుంటుంది. పోలీసులు కూడా నిందితులు అవుతారు మా దృష్టిలో.
ఇంతకుముందు ఈ కిషన్ రావుపేటకు ఫ్యాక్ట్ ఫైండింగ్ కూడా వచ్చాము. తర్వాత ఇది ఆ ఫ్యాక్ట్ ఫైండింగ్ విషయాలు కూడా మేము ప్రెస్ ముందు పెట్టాము. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ దాటిపోయింది నరేష్ని చంపేసి. ఈ ఈ మల్లేష్ విషయంలో, సల్లూరి మల్లేష్ విషయంలో జరిగినటువంటిది జగిత్యాలలో చాలా హేమైన కార్యం. దీనికి ఇక్కడున్నటువంటి అపర్ కాస్టులు అంటే అప్పర్ కాస్టులు, మున్నూరు కాపులు, తర్వాత పోలీసులు, తర్వాత పొలిటీషియన్స్ అందరూ ఉన్నారని మాకు బాగా తెలిసిపోయింది. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా చెప్పారు అక్కడ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ. కాకపోతే ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు మాత్రమే జైల్లో ఉండి వాళ్ళు కూడా ఇప్పటికీ రెండు సార్లు బెయిల్కి ట్రై చేశారు. వాళ్లకు బెయిల్ ఇవ్వకూడదు అనేదే తల్లిదండ్రులు కోరుకుంటున్నారు, మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు బయటికి వస్తే వాళ్ళకు ప్రాబ్లం ఉంది. సో ఎందుకంటే ఇంతవరకు న్యాయం జరగలేదు. ఇప్పుడు జూలై పదిహేడు అయిపోయింది, ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్. మేము ఇంత దూరం మళ్ళా వచ్చి మేము చెప్తున్నది ఏంటంటే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఒకటే చెప్తున్నాం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారము ఏవైతే ఉన్నాయో అవి ముందు చెయ్యండి. ఆ డిమాండ్స్ ముందు అవి కంపల్సరీగా చెయ్యాలి, అవి చేయవలసినవి. అవి మేమేం మా సొంత డిమాండ్స్ కాదు, అవి అవి చట్ట ప్రకారం వాళ్ళకు రావాల్సిన డిమాండ్లే. ఇప్పుడు వాళ్లకు మూడు నెలలు వాళ్లకు రేషన్ ఇవ్వాలి. ఒక రెండు మూడు వారాలు టెన్ డేస్ ఇచ్చారు, ఇంతవరకు రేషన్ ఇవ్వలేదు వాళ్ళకు. ఎట్లా బ్రతకాలి వాళ్ళకు? ఆయన కష్టం చేయాలి, ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళందరికీ పెళ్ళి అయిపోయింది, ఆ అబ్బాయి ఒక్కడే కదా సంపాదించేది. రేషన్ ఇవ్వటం లేదు, డబ్బులు ఇవ్వలేదు, అప్పుల పాలైపోయారు వాళ్ళు. భూమి కావాలంటే భూమి మీరే చూసుకోమంటున్నారు, వాళ్ళు ఎట్లా చూసుకుంటారు? రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం మీరు వచ్చి ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారము మీరు ఈ ఎక్కడ ప్రదేశం వాళ్ళు ఎక్కడ కోరుకుంటారో మీరు అది చూ భూమి చూపించి, ఆ చూపించిన తర్వాత వాళ్ళకి అది అసైన్ చేసి పట్టా చేయించాల్సిన బాధ్యత చట్ట ప్రకారంగా మీది. మీరు చేయకుండా మీరు భూమి చూసుకోండి మేము చేస్తామంటే వాళ్ళు ఎక్కడ తిరగాలి? ఏ తెలంగాణ ఏ స్టేట్ ఎక్కడని తిరుగు తిరుగుతారు వాళ్ళు? సో అది కూడా అది ఇర్రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాము. అది అది మేము కలెక్టర్ గారిని అడగాలనుకుంటున్నాము. జాబు ఆ అమ్మాయికి, మూడో అమ్మాయికి ఇవ్వాలి ఇంతవరకు, కానీ అది కూడా ఇవ్వలేదు. ఆ రోజు S C S T commission member chairman వచ్చాడు, మినిస్టర్ వచ్చాడు. మినిస్టర్ ఇదే కాన్స్టిట్యుయెన్సీ జగిత్యాల అనే కదా సార్, జగిత్యాల మినిస్టర్ ధర్మపురి ఎం ఎం ఇప్పుడు మినిస్టర్ ఉన్నాడు, ఆయన వచ్చాడు, కలెక్టర్ గారు వచ్చారు, డిఎస్పి గారు వచ్చారు.
జగిత్యాల.
అంత ప్రామిస్ చేశారు కదా, మీ ప్రామిస్నే మేము ఇంప్లిమెంట్ చేయమంటున్నాం అంతే. మేమేం స్వయంగా తీసుకొని వచ్చి మిమ్మల్ని ఏం అడగటం లేదు సార్. మేము అడిగేది ఏంటంటే మీరు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ తల్లిదండ్రులకు అది చేయలేదు కాబట్టి మేము వాళ్ళ తరపున వస్తున్నాం అంతే.
ప్రధానంగా ఈరోజు మేము అంటే గతంలో జూలై ముప్పై రోజు Hyderabad central university professors, Osmania university professors, ప్రజా సంఘాలము అందరం వచ్చి దళిత బాధిత కుటుంబాన్ని కలిసి సల్లూరు మల్లేశ్ కుల దురంకార హత్య విషయంలో నిజానిజాలను తెలుసుకోవడం జరిగింది. చాలా స్పష్టంగా ఆ హత్యకు బాధ్యత అంటే వాస్తవంగా అంతకు ముందే సల్లూరు మల్లేష్ను చంపాలని ప్రయత్నం చేసిండ్రు. రెండు వేల ఇరవై రెండులో ఊరు నడి మధ్యలో రాత్రి నట్టనడి రాత్రి సాయంత్రం తొమ్మిదిన్నర గంటలకు సల్లూరు మల్లేష్ను కొట్టేసి పోతే ఆయనను అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, బంధువులు, తల్లిదండ్రులను తీసుకెళ్లి ఇక్కడ హాస్పిటల్, తర్వాత కరీంనగర్ ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో ఇరవై రోజులు చికిత్స పొంది ఆయన బతికి బట్టగట్టాడు. ఆ తర్వాత ఆయనను పోలీస్ అధికారులు జులాయిగా రౌడీ షీట్గా చిత్రించి రెండు వేల ఇరవై నాలుగులో అమ్మాయిని టీజ్ చేస్తున్నాడని, ఇంటి మీద దాడి చేశాడని, కిటికీలు పలగొట్టిండని, తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి వన్ not seven section కింద తహసీల్దార్ ద్వారా నోటీస్ పంపించి లక్ష రూపాయలు నువ్వు కట్టాలని చెప్పి, లేకపోతే నిన్ను అరెస్టు చేస్తామని భయపెడితే హైకోర్టు ద్వారా దాన్ని స్టే తెచ్చి నిలువ నిలుపుదల చేయడం జరిగింది. అయితే మొన్న జూలై పద్దెనిమిది తారీఖు రోజు ఆయన మీద గతంలో మూడు సంవత్సరాల క్రితం జరిగిన దాడిలో ఎస్సీ ఎస్టీ కేసు విషయంలో విచారణ ఎవిడెన్స్కి వచ్చింది ఆ కేసు. ఆ కేసులో ఈయన ప్రధాన సాక్షిగా లేదా ఫిర్యాదుదారుడుగా ఉన్నాడు కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీ కోర్టులో తమ మీద ఎక్కడైతే సాక్ష్యం చెప్తే మేము నిందితులుగా లేదా నేరస్తులుగా శిక్ష పడిపోతామని చెప్పి ఒకరోజు ముందు హత్యకు ప్లాన్ చేసి జూలై పదిహేడు రోజు చంపారు. ఈ చంపిన తర్వాత డిఎస్పి గారు వచ్చి వీళ్ళను భయపెట్టిస్తా ఉన్నాడు. వాస్తవంగా అంతకు ముందే నా మీద హత్య జరిగే అవకాశం ఉంది అని సల్లూరు మల్లేష్ పోలీస్ స్టేషన్కి వెళ్తే రేపు సాక్షిగా ఎస్సీ ఎస్టీ కేసులో నీకు ప్రొటెక్షన్ ఇస్తాము, లేకపోతే నిన్ను ఏ మీద ఎవరు దాడి చేస్తారో వాళ్ళని పిలిపిస్తాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మాట్లాడకుండా స్థానిక స్టేషన్ హౌస్ ఆఫీసరు ఈయనను ఉసిగొల్పి పంపితే వాళ్ళు కాపు కాసి, అంటే మనం ఇక్కడ నుంచి గొర్రెలను ధరిమినట్లు అక్కడ ధరిమితే అటువైపు నుంచి తోడేళ్ళు వచ్చి మింగేసినట్టుగా జరిగిందంటే దీంట్లో నిందితులుగా నిందితులకు సహకరించినటువంటి పోలీస్ అధికారులు స్థానిక ఎస్ఐ గాని సిఐ గాని డిఎస్పి గారు కూడా వచ్చి చచ్చిపోయిన తర్వాత మీరు లొల్లి చేస్తే మీకు నా ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం ఏమి ఇవ్వము, మేము చర్యలు తీసుకోము, న్యాయం చెయ్యము, మీరు ఏం మాట్లాడొద్దు, అసలు ఏమి చెయ్యొద్దు అని చెప్పి ఆయన ఏమంటే భయపెట్టి తర్వాత ఆయన ఒక జులాయి, ఒక రౌడీ షీటరు అని బహిరంగంగా ఒక విచారణాధికారిగా ఉన్నటువంటి డిఎస్పి గారు ఒక పక్షం వహించి నిందితుల పక్షపాతిగా, అగ్రకుల పక్షపాతిగా వ్యవహరిస్తూ న్యాయాన్ని, చట్టాన్ని తుంగలో దొక్కాడు. అటువంటి అధికారి నేర విచారణ అధికారిగా ఉంటే న్యాయం ఎట్లా జరుగుతుంది? ఈ విషయాన్ని మేము గతంలోనే ప్రస్ఫుటింపజేశాము. అయినప్పటికీ జిల్లా కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. ఇంకొక మనం సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే ఒక కలెక్టరు అత్యున్నతమైనటువంటి ఒక జిల్లా మెజిస్ట్రేటు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఒక రాష్ట్రానికే తలమానికమైనటువంటి ఎస్సీ కమిషన్ చైర్మన్, తర్వాత ఒక మంత్రి బాధిత కుటుంబాన్ని కలిసి ఈ హామీలన్నీ ఇచ్చారు. సారోలు చెప్పినట్టు ఒక్కటి కూడా ఇంతవరకు నలభై ఐదు రోజులైనా నెరవేరలేదు. మరి నెరవేరకపోవడం అంటే ఏమన్నట్టు? మీరందరూ తంతు చేస్తున్నారా, లేకపోతే బాధితులను మభ్యపెడుతున్నారా, నిందితులకు వంత పాడుతున్నారా? అంటే ఈ నలభై ఐదు రోజుల కాలంలో తప్పకుండా మీరు నిందితుల పక్షాన వ్యవహరిస్తున్నాడానికి ఇంతకంటే వేరే నిదర్శనం లేదు. ఇంకొక విషయం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎస్సీ ఎస్టీ చట్టము కారంచేడు, చుండూరు దళిత మృతవీరుల ప్రాణ త్యాగాల వల్ల ఏర్పడింది. ఆ చట్ట ప్రకారము నేర విచారణ అధికారి ఆ గ్రామానికి వెళ్ళి విచారణ చేయాలి. ఇంతవరకు డిఎస్పి వాళ్ళని కలవలేదు, వాళ్ళ యొక్క వాయిస్ తీసుకోలేదు. తీసుకోలేదంటే దీని అర్థం ఏంటి? అట్లనే ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ ఆ గ్రామానికి వెళ్ళాలి. ఇంతవరకు ఇంతవరకు వెళ్ళలేదు. కాబట్టి మొత్తంగా అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం కానీ టోటల్గా ఫెయిల్యూర్ కావడమే కాకుండా వాళ్ళు నిందితుల పక్షాన, అగ్రకులాల పక్షాన ఉన్నారు. దీనిని కుల అసమానతల నిర్మూలన పోరాట సమితిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకవేళ మీరు చట్టాన్ని అమలు చేయకపోతే, బాధితులకు న్యాయం చేయకపోతే, ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారము స్పెషల్ కోర్టు, తర్వాత స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటరు రావాల్సిన నష్ట పరిహారము ఇవన్నీ ఇవ్వకపోతే తప్పకుండా పౌర సమాజము లేదా ప్రజా సంఘాలు, మేధావులుగా ఎట్లయితే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్స్ వచ్చారు, ప్రజా సంఘాలు కానీ విద్యార్థులు కానీ అందరం కూడా కదిలి వచ్చేటటువంటి అవకాశము, లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి పౌర సమాజాన్ని కదిలించేటటువంటి అవకాశం ఉంది. తెలంగాణలో పరంపరాగతంగా జరుగుతున్నటువంటి కుల దురంకార హత్యలకు మీరు ఎందుకు ఫుల్ స్టాప్ పెట్టట్లేదు? అందరూ కూడా మంత్రులు, ముఖ్యమంత్రి చూస్తూ చోద్యం ఎందుకు చూస్తా ఉన్నారు? అక్కడ తమిళనాడులో ఎస్సీ అంటే కుల దురంకార హత్యలను నివారించడానికి ఒక చట్టం తీసుకురావాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఈరోజు మహిళల మీద సిరీస్ ఆఫ్ అట్రాసిటీస్ జరిగినప్పుడు రెండు వేల పన్నెండులో దేశ అమ్మాయి మీద అత్యాచారం జరిగితే మీరు ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చారు. ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల చనిపోతే కుల దురహంకార వివక్షకు సంబంధించి చట్టం తీసుకురామని చెప్పాము, అది తీసుకురాలేదు. ఈరోజు కుల దురహంకార హత్యల విషయంలో తీసుకురావడం లేదు. అంటే ఒక దళితులకు జరిగితే మేము నోరు మెదపము, వాళ్ళు చావాల్సిందే లేదా వాళ్ళకు ఆ విధంగా కావాల్సిందే మీరు అనుకుంటున్నారా? అదే అగ్రకులాలకు మీరు చూశారు, హైదరాబాద్లో దిశ మీద అత్యాచారం జరిగింది, తర్వాత నలుగురు అత్యాచారం చేశారని ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలను తీసుకెళ్లి కాల్చేశారు ఆ రోజే. అంటే మేము దిశ మీద అత్యాచారం జరగాలని కోరుకోవడం లేదు, ఎవరికైనా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. అంటే ఆ రోజు అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద అఘాయిత్యాలు జరిగితే సమాజం అంతా మీరు వెళ్ళి గొగ్గోలు పెట్టి చట్టాలు చేస్తారు, నిందితులను విచారణ చేయకుండా కాల్చి పడేస్తారు. కానీ ఇక్కడ మేము చట్ట ప్రకారం మేము అది కోరుకుంటలేము. చట్ట ప్రకారము ఒక ప్రక్రియ జరిపి శిక్షించండి నేరస్తులను మేము అడుగుతా ఉన్నాము. కానీ ఈ ప్రక్రియ ఏది జరపకుండా దళితులను ఈ విధంగానే వదిలేస్తామని తరతరాలుగా వేల సంవత్సరాలుగా దళిత వెలువాడలలో ఈ ఒక్క హింస అనే దాన్ని మేము వ్యవస్థీకృతం చేస్తామంటే దళిత బాధితుల తరఫున కానీ, బహుజనులుగా కానీ, సార్ చెప్పినట్టు శూద్రులుగా కానీ మేము ఊకుండేటటువంటి పరిస్థితి లేదు. పూలే, అంబేద్కరు, సావిత్రిబాయి ఇచ్చినటువంటి ఆశయ సాధనలో మేము తప్పకుండా వెళ్తాము. బాధితులకు న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం చేస్తాము. కుల దురంకార హత్యల పరిరక్షణ చట్టం వచ్చే వరకు కూడా మేము కొట్లాడతామని తెలియజేస్తున్నాం.
velgatur mandal కిషన్ రావుపేటలో ఏ కుల దురహంకార హత్య జరిగిందో వారి యొక్క తల్లి తండ్రి ఇక్కడనే ఉన్నారు. చల్లూరు రాజయ్య, బూదవ్వ మరి బిడ్డలు. పదిహేడు తారీఖు నాడు హత్య జరిగింది. కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ కు సోయి లేకుండా ఉన్నది. మరి కలెక్టర్ గారు కూడా ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ ను నిలబెట్టుకోలేకపోతున్నారు. రెవెన్యూ చట్టం ప్రకారంగానే అట్రాసిటీ కేసు కాగానే కనీసం మూడు నెలల వారికి గాసం ఇవ్వాలి, కనీసం వాళ్ళని చూసుకోవాలి. ఇంకొకటి, చల్లూరు మల్లేష్ వీరి కుటుంబాన్ని సాదే పెద్ద దిక్కుండే. మరి అతని యొక్క చావుకు కారకులైన వారిలో ముఖ్యమైన వాడు చంద్రయ్య అన్న వాడున్నాడు. అతన్ని ఇంతవరకు కూడా అరెస్ట్ చేయలేడు. అతడు కాంగ్రెస్ పార్టీ అయినందుకేనా, లేదా మల్లారెడ్డి అన్నవాడు కూడా కాంగ్రెస్ వాడే, అందుకే కొంచెం లేటు చేశారు. అదే కాకుండా వీళ్ళు తల్లిదండ్రులు అంటున్నారు, ఈ చంద్రయ్యతో పాటు ఇంకా ఈ ముగ్గురే కాకుండా ఇంకొక నలుగురు ఉండొచ్చు, ముగ్గురు నుంచి ఇంకొక నలుగురు ఉండే ఉంటారని. మరి ఇంతవరకు కూడా ఇన్వెస్టిగేషన్ జరగకపోవడం అనేది ఇది సిగ్గుమల్ల చర్యగా దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి డిఎస్పి అన్నవాడు ఇక్కడ దస్తూరి రాయించుకుంటాడు, వాని భూమి రాయిస్తుండా, వాని యొక్క లావాదేవీలు రాసుకుంటుండా, లేకుంటే దళారీగా మారిండా? ఆ డిఎస్పిని ఇంతవరకు కూడా చర్యలు తీసుకోలేకపోయారు. ఇక్కడ దస్తూరి అని పెట్టాడు, కంప్లైంట్ లో దస్తూరి ఉంటుందా అంటే పోలీసులు దళారులుగా ఎట్లా మారతారంటే ఈ దళిత కుటుంబాలపైన ఈ మాదిరిగా కుల దురహంకార హత్య జరిగితే దానికి సహకరించే ఈ పోలీస్ అధికారులపైన చర్యలు తీసుకోవాలని ఆ రోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ మరియు ఎస్సీ మినిస్టర్ కూడా చెప్పారు. వెంటనే అతన్ని తొలగించాలని అక్కడి నుంచి విచారణ కమిటీ నుంచి ఇంతవరకు కూడా తొలగించలేరు. కనీసం ఒక్కసారన్నా ఇలా కుటుంబాన్ని పోయి పరామర్శించిన పాపాన పోలేరు. మరి ఈ మాదిరిగా దళితులపైన దురంకార హత్యలు జరుగుతూ ఉంటే ఈ వ్యవస్థ ఎవరి గురించి ఉన్నది? ఇలా సెంట్రల్ యూనివర్సిటీ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి పరుగో పరుగో మరి ఈ కుటుంబం ఇలా దేయి అన్నట్టుగా అలా పరిస్థితి ఉన్నది. ఇలా వారికి ఇచ్చే ఏదైతే సదుపాయాలలో అట్రాసిటీ కేసు అయితే మూడు నెలల గాసం ఇవాళ ఇలా బతుకు లేదు. ఈ నోరు ఇడిచి కూడా ఎంఆర్ఓని అడిగితే ఆ ఎంఆర్ఓ అన్నవాడు కూడా కనీసం ఆ చనిపోయినప్పుడు ఇళ్ళకు పోలేడు. మరి చనిపోయిన తర్వాత కూడా ఆ మూడు నెలల గాసం ఇవ్వాలన్నా కానీ అతని దగ్గరికి పోయినా కానీ పట్టించుకోని పాపాన పోతలేడు. కనుక ఇలాంటి బ్రాహ్మణికల ఆలోచన విధానం కలిగిన వాడిని వెంటనే సస్పెండ్ చేయాలని, సెక్షన్ త్రీ వీళ్ళ మీద నమోదు చేయాలని మేము దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.